Okay sir.
అందరికీ నమస్కారం. నేను గుంటూరు west DSP Aravind. Guntur west sub division పరిధిలో మన నగరంపాలెం, పట్టాభిపురం, అలాగే అరండల్పేట మూడు పోలీస్ స్టేషన్ పరిధిలో గణేష్ మండపాలు ఎవరైతే పెట్టదలుచుకున్నారో వాళ్ళందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. అందరూ ganeshutsav.net అనే సింగిల్ విండో పోర్టల్ ద్వారా గణేష్ మండపాల తాలూకు పర్మిషన్ ఖచ్చితంగా తీసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత కమిటీ మెంబర్స్ డీటెయిల్స్ కానీ, వాళ్ళ గణేష్ ఎత్తు విగ్రహం ఎట్లుంటుంది, నిమజ్జనం రోజు వాళ్ళు పాటించే రూట్ కానీ, అలాగే వాళ్ళ గణేష్ మండపం తాలూకు కమిటీ మెంబర్స్ కానీ అన్ని థింగ్స్ అందరినీ దాంట్లో మెన్షన్ చేసి పోలీస్ అప్రూవల్ వచ్చిన తర్వాతనే మీరు మండపాలు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే దాంట్లో ఉన్న వాళ్ళ యొక్క పర్మిషన్ వచ్చిన తర్వాత క్యూఆర్ కోడ్ ఏదైతే వస్తుందో ఆ క్యూఆర్ కోడ్ తీసుకొని దాన్ని లామినేట్ చేసి గణేష్ విగ్రహాల దగ్గర పెట్టుకోవాలి. అలాగే ఈ గణేష్ మండపాల దగ్గర ప్రాపర్ సీసీ కెమెరాస్ పెట్టుకోవాలి, ఎనఫ్ ప్రొటెక్టివ్ మెజర్స్ తీసుకోవాలి. కమిటీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా పగలు రాత్రి ఖచ్చితంగా మేల్కొని ప్రాపర్గా వాళ్ళు సర్వేలెన్స్ పెట్టుకోవాలి. అలాగే ఈ గణేష్ ఉత్సవం అందరూ ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని, ఎలాంటి గొడవలు కానీ, ఇంకొక ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, అశ్లీల నృత్యాలు కానీ, పాటలు కానీ అన్నీ చేసి వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు. అలా చేసిన వాళ్ళ మీద ఖచ్చితంగా గట్టి చర్యలు తీసుకోబడతాయి. అలాగే డీజే వాడుతున్నప్పుడు కూడా సౌండ్ అనేది 50 డెసిబల్స్ దాటకుండా వాళ్ళు కేర్ తీసుకోవాలి. అది అట్లా డీజే వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా వాళ్ళు కేర్ తీసుకోవాలని తెలియజేస్తున్నాము. అలాగే వాళ్ళు గణేష్ మండపాల ఏర్పాటు పరిధిలో ఏర్పాటు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఫైర్ మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. నిమజ్జనానికి వాళ్ళు పాటించే రూట్ ఏదైతే ఉంటుందో మనకు ఆల్రెడీ తెలుసు, శంకర్ విలాస్ ఫ్లైఓవర్ రిపేర్లో ఉంది. సో నిమజ్జనానికి వాళ్ళు పాటించే రూట్ ఒకసారి పోలీస్ వారి సహకారంతో మా దృష్టిలో పెట్టి వాళ్ళ రూట్ అనేది ఫిక్స్ అవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే గణేష్ మండపాలు ఏవి రోడ్ మనకు ఆల్రెడీ రోడ్స్ అన్నీ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ రిపేర్లు ఉండడం వల్ల రోడ్స్ అన్నీ కొంచెం ఎక్కువ కంజెషన్తో ఉండడం వల్ల ఈ రోడ్ సైడ్ ఎవరైతే ఈ ఇంపార్టెంట్ రోడ్స్ ఎవరైనా గణేష్ మండపాలు పెట్టుకోదలుచుకున్న వాళ్ళు ఒక్కసారి మా దృష్టిలో పెట్టి ఏదైనా వీలైనంత వరకు ఆల్టర్నేట్ రూట్స్లో వినాయకుడిని మండపాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇవన్నీ కాకుండా మన నగరంపాలెం, ముఖ్యంగా నగరంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో గవర్నమెంట్ ఆఫీస్ కాంప్లెక్సెస్ చాలా ఎక్కువ ఉన్నందున ఈ సౌండ్ ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం కంట్రోల్లో ఉంచుకోదలిచిందిగా, అలాగే ఈ గణేష్ ఉత్సవం పేరు ఉత్సవ కార్యక్రమాల్లో ఎవరికి వేరే మతస్థులకు ఇబ్బంది లేకుండా అందరూ శాంతి భద్రతలు శాంతి అనేది పాటిస్తూ వాళ్ళు ఈ వినాయక చవితి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆల్రెడీ మా ఎస్పీ గారు ఒక వీడియో చేయడం జరిగింది, తీన్మార్ ముద్దు డీజే వద్దు అని. సో వీలైనంత వరకు డీజే అనేది సౌండ్ అనేది వాళ్ళ లిమిట్ దాటి పెట్టుకోకుండా వీలైనంత వరకు మన తీన్మార్తో వాళ్ళు నిమజ్జనం ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఏదన్నా ప్రాబ్లం ఉన్నా వెంటనే పోలీసులు దృష్టిలో పెట్టి ప్రశాంతమైన వాతావరణంలో ఈ వినాయక చవితి చేసుకోవాలని కోరుతున్నాము. అందరికీ నమస్కారం.